పశ్చిమ గోదావరి జిల్లా పాలకొలలో మేడే కార్యక్రమంలో కార్మికులతో కలిసి ర్యాలీలో పాల్గొన్న మంత్రి రామానాయుడు వందలాది మంది కార్మికులతో కలిసి మండుటెండలో సైతం రిక్షా తొక్కిన మంత్రి రామానాయుడు పట్టణమంతా సుమారు నాలుగు కిలోమీటర్లు సాగిన ర్యాలీ ర్యాలీలో పాల్గొన్న కార్మికులకు షర్ట్స్ ట్రావెల్స్ అందజేసిన మంత్రి రామానాయుడు ప్రతి ఏటా మేడే రోజున కార్మికులతో ర్యాలీలో పాల్గొనడం ఎంతో సంతృప్తి ఆనందాన్ని కలిగిస్తుందన్న మంత్రి రామానాయుడు జగన్ ఐదేళ్ల పాలనలో అన్ని రంగాలతో పాటు కార్మిక రంగాన్ని విచ్ఛిన్నం చేశారన్నారు మంత్రి రామానాయుడు बलपुर वाले माता रामनगर नायकाप्पा बलदारे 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 कृपया कहां ओके ओके फाइल में क्रो से जरिए हां वाला पेन बंदनी ने మీ అందరికీ ముందుగా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మీ అందరికీ తెలుసు న్యాయమైనటువంటి డిమాండ్ల కోసం ఎనిమిది గంటల పని దినాల కోసం రోజు కార్మికుల అవిశ్రాంత పోరాట ఫలితం మేడే అనేటువంటి సంగతి ఎందుకంటే ఆ రోజు పారిశ్రామిక విప్లవం పరుగులు వేస్తున్నటువంటి దశలో మనుషులను కూడా యంత్రాల వలె పనిచేస్తున్నటువంటి దశలో కనీసం విరామం కూడా లేకుండా పనిచేస్తున్నటువంటి దశలో విసుకు చెందినటువంటి కార్మిక సోదరులందరూ కూడా ఎంతటి అన్యాయంగా ఆ రోజు పరిదినాలు ఉండే అని అంటే వాష్రూములకి వెళ్తే ఆ వాష్రూములకి వెళ్ళినటువంటి సమయాన్ని కూడా లెక్కింపు చేసుకుని పనిచేసేటువంటి పరిస్థితుల్లో తమ శ్రమను రక్తంగా మార్చుకుని ఆ రక్తాన్ని పాలులాగా మార్చుకుని తన చంటి బిడ్డకు పాలిచ్చేటువంటి ఆ తల్లి సమయాన్ని కూడా లెక్కేసుకుని పని చేసుకునేటువంటి దుర్భరమైనటువంటి రోజుల్లో ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా చెల్లు వెల్లు విరిసినటువంటి కార్మిక చైతన్యం ఆ రోజు చికాగోలో ఏదైతే రక్తాన్ని చిందించిందో దానికి ప్రతిబింబంగా మరి వేళ మేడేని ప్రపంచవ్యాప్తంగా మనందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం అటువంటి మేడే సందర్భంగా ఈరోజు ఈ ఈరోజనే కాదు గత పదిహేను సంవత్సరాలుగా కూడా ఆ కార్మికులతోటి ఆ కర్షకులతోటి కలిసి నడిచేటువంటి వ్యక్తిగా ఈ పాలకొల్లు నియోజకవర్గానికి ఎవరైనా పెద్ద కూలీ ఉన్నారని అంటే అది నేనే అనేటువంటి విధంగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు పనిచేసేటువంటి వ్యక్తిగా మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కలిసిమెలిసి పనిచేస్తూ మరి ఈరోజు కూడా నా పాలకొల్లు నియోజకవర్గంలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఆ కార్మికులకి కర్షకులకి ఈ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ జెండాయే ఆ కార్మికులు ఒక ఎజెండాగా ఎందుకంటే ఈవేళ మా పసుపు జెండా చూస్తే ఆ పసుపు జెండాలు అందరికీ మరి నీడనిచ్చేటువంటి విధంగా ఒక ఇల్లు అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతకు గుర్తుగా ఒక నాగలి వీటన్నిటికీ తోడుగా ఆ కార్మికుల యొక్క స్వేదం మరి ఏదైతే ఒక ఎర్రటి మరి చక్రం ఏదైతే మా తెలుగు పతాకం మీద ఏదైతే ఉంటుందో అదే ఈ యొక్క కార్మికులకు ప్రతీకగా తెలుగుదేశం పార్టీ ఎజెండా నడుస్తుంది అందుకే ఈరోజు కూడా నేను చూస్తూ ఉన్న వస్తు వస్తు దారిలో మరి సైకిల్ మీద తొక్కుతూ వస్తూ ఉంటే మరి అన్నా క్యాంటీన్ల దగ్గర ఎంతోమంది కార్మికులు భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి నేను చూసా పేదవాడు కార్మికుడు ఉదయం ఐదు రూపాయలకి మరి టిఫిన్ చేసేటువంటి సౌకర్యం మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలు సాయంత్రం పూట ఐదు రూపాయలు అంటే పదిహేను రూపాయలు పెడితే మా పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్లు కానీ అదేవిధంగా ఆ రోజు ఇటువంటి కార్మికుల కోసం ఏదైనా ప్రమాద భీమా ఏర్పడితే చంద్రన్న భీమా కానీ ఇట్లా ఎన్నో సౌకర్యాలు మరి యొక్క కార్మికుల కోసం మరి ఏర్పాటు చేసినటువంటి పార్టీ ఆనాడు తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఆ కార్మికుల సంక్షేమానికి కార్మికుల అభివృద్ధికి నిత్యం కృషి చేసి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేస్తారు